జేమ్స్ని తీసుకోండి ఫస్ట్. ఆ లై వాయిస్ వాయిస్ రావట్లేదు నీది.
అన్నా వందనాలు.
వందనాలు జేమ్స్, ఎలా ఉన్నావు?
చాలా కాలం తర్వాత బాగున్నా అన్న, ఎలా ఉన్నారు?
నేను చాలా చాలా బాగున్నాను. చాలా సంతోషం. నువ్వు అసలు నువ్వు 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 ఎలా కాల్ చేస్తావని అనుకోలేదు, అది చెయ్యొద్దని చెప్పాను, అందుకే నేనే ఫోన్ చేస్తాను నీకని.
నేను ఇప్పుడే నేను హైదరాబాద్ ఫ్లైట్ ఇప్పుడే దిగా అన్న, మీటింగ్ నుండి వచ్చాను.
ఓకే, నేను ఫోన్ చేస్తాను తమ్ముడికి, నేనే ఫోన్ చేస్తానని చెప్పా.
అయితే ఏం జరిగిందో తెలియదు, ఏం జరిగిందో నాకు తెలియదు, కానీ మీరు స- ఆహ్వానించారనేసి నాకు చెప్పారు కొన్ని కొంతమంది సహోదరులు ఫోన్ చేసి. ఆహ్వానించారు కదని డైరెక్ట్ జూమ్ మీట్ లో వచ్చా అన్న.
సూపర్.
ఒకసారి నాకు చెప్పండి మళ్ళీ ఏంటో షరతు ఏంటో.
ఏం లేదు, షరతులు ఏముంటాయి, మన ఇద్దరే కూర్చొని మాట్లాడేసుకుందాం, ఏముంటాయి మన ఇద్దరే మాట్లాడేసుకుందాం అంటున్నాను. మళ్ళీ ఎవడో వచ్చి నీకు నాకు మధ్యవర్తిత్వం ఎందుకు? ఇప్పుడు నేను నీ
ఆ, అలా కాదన్నా, అలా కాదు. పెద్దలను కూర్చోబెడదాం.
ఏ పెద్దలు?
క్రైస్తవ్యంలో పెద్దలను కూర్చోబెడదాం. కూర్చోబెట్టి మీరు బో చేసిన బోధలు ఏవైతే ఉన్నావో వాటి మీద ఇది తప్పు అని నేను నిరూపించే ప్రయత్నం చేస్తాను. లేదురా ఇది రైటు అని మీ వివరణ మీరు ఇవ్వండి. ఏది వాక్యానుసారమో మనకన్నా పెద్దలు ఉన్నారుగా, వాళ్ళు నిర్ణయిస్తారు.
మంచి పని. అంటే పెద్దలంటే కాదు నాన్న, ఇప్పుడు
ఇది ప్రతి ఇది నేను చెప్ నేను చెప్తానన్నా పెద్దలంటే ఎవరో. ఒక విషయం ఒక విషయం అన్నా, ఇది పెద్దల పక్షంలో నిర్ణయిద్దాం, పబ్లిక్ లో పెడదాం.
నేను అదే అంటున్నాను. నేను ఇందాక నుంచి ఏం చెప్పానంటే, జేమ్స్ అనే అబ్బాయి నాకేం కొత్తోడు కాదు, రెండు వేల పది నుంచి నాకు తెలిసినోడు.
పబ్లిక్ లో. ఉమ్, ఉమ్.
సో కాబట్టి ఎప్పుడైనా సరే మేమిద్దరం కూర్చొని వాళ్ళ కెమెరామెన్ మా కెమెరామెన్ పెట్టుకుని మాడేసుకుందాం. ఇప్పుడు పెద్దల ఇప్పుడు నేను నేను చెప్పేది
కెమెరా కె- కెమెరాలు ఏముందన్నా అన్నా, కెమెరాలు ఏముందన్నా, కెమెరాలు కాదు.
అదే, ఇప్పుడు లైవ్ లైవ్ వెళ్ళాలి కదా, అందరు రాలేరు కదా.
కా- కెమెరాలు కాదు, నేను ఏమంటున్నాను, కెమెరాలు కాదని జడ్జిమెంట్. కెమెరాలు ఎలాగో ఉంటాయి, అది కామన్, అది కెమెరాలు కాదు. సంఘాలు, సంఘాలను కూర్చోబెడదాం, పెద్దలను కూర్చోబెడదాం.
ఇప్పుడు నేను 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 పాయింట్ చెప్తా. సంఘాల్లో పెద్దలు ఎవరో నువ్వు నిర్ణయించి నాకు లిస్ట్ పంపు ఫస్ట్, అర్థమైందా?
ఉమ్, అలాగే అన్న. ఉమ్,
లిస్ట్ నువ్వు పంపిన తర్వాత అందులో ఎవరిని సెలెక్ట్ చేస్తే వీళ్ళకి బైబిల్ తెలుసు, వీళ్ళకి సబ్జెక్ట్ తెలుసు, వీళ్ళని పెట్టొచ్చు అని ఎవరికి అనిపిస్తే అప్పుడు మన ఇద్దరం కలిసి సెలెక్ట్ చేద్దాం.
ఉమ్, ఉమ్. మీరు కూడా కొంతమంది పెద్దల పేర్లు చెప్పండి.
నువ్వు ముందు చెప్పు, ఆ తర్వాత నేను చెప్తాను మరి.
నే- నేను కూడా చెప్తాను, తప్పకుండా చెప్తాను. కానీ ఈ రోజు కోసం నేను చాలా సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నానన్నా.
అంతెందుకు ఎదురు చూడాలి, నాకు ఫోన్ చేసేయచ్చు కదా నువ్వు.
ఖచ్చితంగా. దుర్- దుర్బోధలు దుర్బోధలు మన సిచ్యువేషన్ బాగాలేదు ఆ టైంలో. దుర్బో నాకు నీ మీద వ్యక్తిగతమైన కక్ష లేదన్నా.
అరే నాన్న, నేను మాట చెప్పనా తమ్ముడు?
నేను ముఖాముఖిగా చెప్తున్నా, చెప్పి అన్నా, నాది నాది విన్నయండి, మీతో వచ్చింది అదే మాట్లాడినెవరు విన్నయండి.
ఇది ఎక్కడ కూడా ఇప్పుడు నువ్వు దుర్బోధలు అన్నావు, నేను అదే అన్నా, నీ దుర్బోధని నేను అంటాను.
నా మాట వినండి, నా మాట వినండి, నా మాట వినండి అన్నా.
దానికి ఏమంటావు?
నా మాట వినండి అన్న, నా మాట వినండి అన్న ఒకసారి. నేను నాకు వ్యక్తిగతంగా మీ మీద ఎటువంటి కక్ష లేదు. నేను మీరు చేస్తున్న బ- మీరు చేస్తున్న బోధన చూసారా, ఆ బోధతో నాకు ఇబ్బంది.
సేమ్ టు you. కానీ రాత్రి నీ లైవ్లో ఆ వెటకారాలు, ఆ వీపీ అంటే మీరు ఎవరు అనుకుంటున్నారో నీకు తెలీదా?
దా ఉమ్.
ఎవరో వీపీ నీకు తెలీదా చెప్పు నాకు, నీకు తెలీదా?
మాట్లాడుకుంటున్నా అన్నా, వీపీ అంటే చెప్పారండి. వీపీ అంటే నేను ఒక ఒకటి చూసాను, very powerful, very powerful Reddy, very powerful Reddy అన్న వీడియో అన్నారు కదా, వెరీ పవర్ఫుల్ రెడ్డి కాదు, వెరీ చెప్పేది వినండి అన్న.
అంటే అతను ఎవరినో కూర్చోబెట్టి నన్ను థ్రెట్ చేయడం నీకు సంతోషమా? మరి నిన్నన్నానా నేను? అది ఎవరో ఎవడో వాగాడు
అదిగో ఇదో వచ్చింది, మీతో మాట్లాడినెవరు మాట్లాడినివ్వండి, మాట్లాడినివ్వండి.
ఇదే.
మా- మా- నేను మాట్లాడుతున్నాను, అది అయిపోయాక మీరు మాట్లాడండి, మాట్లాడండి.
మాట్లాడు.
వెరీ పవర్ఫుల్ రెడ్డి అన్నారు కదా, మా అన్న మా సహోదరుడు ఎలా అన్నాడన్నా, ఆయన గుబుక్కుమని ఏమనంటే నేను పేరు ప్రస్తావన వద్దని నేను ముందే మాట్లాడాను, పేరు వద్దు. నా స్ట్రాటజీ అంటే మీకు చెప్తున్నాను చూడండి, ముందు మన పేరు ఆయన పలకాలి. మన పేరు ఆయన పలికిన తర్వాత అప్పుడు రికార్డెడ్ గా మనం పలుకుదాం. ముందు ఆయన పలుకుతాడు.
రాత్రి అలాగ అనలేదులే నువ్వు, ఇప్పుడు అంటున్నావు కానీ
ఆ నేను వాళ్ళకి చెప్పాను, నేను సభకి వెళ్ళకముందు నేను వాళ్ళకి చెప్పానన్నా.
సభకి వెళ్ళకముందు చెప్పావా? వీడియోలో అనలేదు అలాగా.
ఆ నేను చెప్ప ఒకసారి ఉండు. నేను చెప్పానన్నా, ఏమని చెప్పా అంటే ఆయన రికార్డెడ్ గా మన ఆయన మన పేరు ఆయన నోటంట రావాలి, అప్పుడు మనం ఆయన పేరు మనం మనం ఎత్తుదాం. ముందు పేరు ఎత్తొద్దు, సదరు వ్యక్తి సదరు వ్యక్తి అని మాట్లాడు.
కానీ ఎత్తేసారు రాత్రి.
కానీ ఆయన ఎత్తే ఆయన ఎత్తేసినప్పుడు ఉండండి, ఆయన ఎత్తేసినప్పుడు అంటే బీపీ అంటే ఏమనుకుంటున్నారు మీరు అని అడిగాను నేను. ఎందుకు అడిగానంటే వీపీ అంటే ఆ నేను అడిగాను, అన్న వీపీ అంటే మీ దృష్టిలో ఏంటని అడిగితే ఆయన ఏదో అన్నారు, వీపీ అంటే ఏంటంటే ఉమ్,
ఎట్టకారంగా అడిగావు నువ్వు. ఇప్పుడు ప్రే ప్రేమ ఉంది, ప్రేమ తప్పేమీ లేదు అనుకున్నప్పుడు ఆ అపహాస్యం ఎందుకు, ఆ వెటకారం ఎందుకు?
ఎ- ఎవరు నేనా నేనా
నువ్వు కూడా వన్ ఆఫ్ the మెంబరే కదా అందులో, నువ్వు ఖండించాలి కదా మరి ఇప్పుడు.
అస్స అన్న ఒకవేళ ఇదిగో అన్న ఒకసారి ఉండు, నీకన్నా బాగా అటకారం ఎవడో చేయడు, అది మాత్రం అందరూ ప్రప అందరికి ప్రపంచానికి తెలుసు, ఆ అందరికి బాగా తెలుసు.
అది నేను చేయలేదు కదా, నేను అది తెలుసు, నేను చేయలేదు కదా, నీ విషయం ఎక్కడ ఎత్తలేదు కదా.
ఇంక ఈ- ఈ సొల్లి ఈ సొల్లి సోదంతా వద్దన్న, మనం డిబేట్ చేద్దాం. డిబేట్ ఎప్పుడు చేద్దాం చెప్పండి?
డిబేట్ ఎప్పుడు చేద్దాం? రేపు మాట్లాడుకుందాం, అప్పుడు నీ నీది సొల్లు మాది సొల్లు అప్పుడు తేలుతాం.
టెక్స్ట్ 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 అన్న మీరు వీడియోలో ఎంట్రీ ఉండు, ఎంట్రీలో నువ్వు మాట్లాడుకో. ఎంట్రీలో మీరు ఏం మాట్లాడారన్నది నాకు అనవసరం. నేను అడిగేది ఏంటంటే మీ ఇంటర్వ్యూ రైట్ అని చెప్పుకోవడానికి మీరు రెఫరెన్స్ అప్లై చేసుకున్నారు చూసారా, ఆ రెఫరెన్స్ మీద నేను ఫైట్ చేస్తాను మీతో.
నువ్వు రెఫరెన్స్ ఒకసారి ఒకసారి ఇప్పటి వరకు ఏదైతే జరిగిందో నువ్వు వినలేదు కదా, ఇప్పుడే ఫ్లైట్ దిగాను అంటున్నావు కదా, ఒకసారి మొత్తం విని, వినేసిన తర్వాత రేపు ఫోన్ చేయి, మాట్లాడుకుందాం.
మీరు ఇంటర్వ్యూలో ఏమి ఇచ్చుకుంటారో ఇచ్చుకోండి, మీరు ఏమనుకుంటారు అనుకోండి. ఇప్పుడే దిగా. ఉమ్. మీరు చేస్తారా నే- నేను చేయనా?
నువ్వు చేసేయి,
ఆల్రెడీ చేస్తాను కదా, ఇంక మీతో ఉంది నిర్ణయం.
నే నువ్వు నువ్వు విని నాకు ఫోన్ చేయి నాన్న, నువ్వు ఎప్పుడు వింటావో నాకు ఏం తెలుస్తుంది.
ఇప్పుడు ఆల్రెడీ జూమ్ కాల్ చేస్తాను కదా. వినేసి ఏం చెప్పంటారు అన్న?
వినేసి అప్పుడు ఫోన్ చేయి, అన్నయ్య మీ ఈరోజు ఈరోజు చెప్పింది కూడా నాకు తప్పుగానే అనిపించింది అన్నావు అనుకో, ఏమేం తప్పులు
ఆ, ఏమని ఖచ్చితంగా ఇంకో అన్న సరేనండి, మీరు మళ్ళీ అదే స్టాండ్ లో ఉంటే, మళ్ళీ అదే స్టాండింగ్ లో మీరు ఉండి ఈ రోజు కూడా రెఫరెన్స్ మీరు అప్లై చేసుకుంటే ఖచ్చితంగా మీరు మళ్ళీ తప్పు చెబుతారు.
అదే
మళ్ళీ అదే స్టాండింగ్ మీరు రైట్ అని అనిపించుకుని అదే రైట్ చేసుకోవడానికి మీరు రెఫరెన్స్ అప్లై చేసుకుంటే మళ్ళీ తప్పు చెప్పుంటారు ఖచ్చితంగా. అయినా నేను వింటాను, మీరు వినమంటున్నారు కదా, అందుకే నేను వింటాను అన్న.
అది నీ పర్సెప్షన్. ఇప్పుడు నేనేమంటానంటే నేనేమంటానంటే
పర్సెప్షన్, సిచ్యువేషనల్ థింకింగ్లు, సైకాలజీలు ఇవన్నీ వద్దన్న.
నువ్వు కూడా నువ్వు కూడా ఇదే ఇదే స్టాండ్లో ఉండి ఇదే స్టాండ్లో ఉండి ఇదే ఇప్పుడు నేను చెప్పింది వినవా నువ్వు?
పర్సెప్షన్, సిచ్యువేషనల్ థింకింగ్లు. నువ్వు రెండు నువ్వు రెండు వేల పద్దెనిమిది వరకు నీ బోధ సూపర్ అన్న, నేను డైరెక్ట్ చెప్తున్నాను, చాలా బాగా చెప్పేవాడు. నేను ఇన్స్పైర్ అయిన వ్యక్తుల్లో నువ్వు ఒకడివే. కానీ రెండు వేల పద్దెనిమిది తర్వాత ఏం జరిగిందో నీకు తెలుసు, నాకు తెలుసు.
నా బోధ మారిందంటావు.
నీకు మారింది, పక్కా మారిందన్న, మారింది బోధ.
ఓకే ఓకే ఓకే
ఒకప్పుడు విజయ్ ప్రసాద్ రెడ్డి అన్న వేరు, ఇప్పుడున్న రెడ్డి అన్న వేరు.
ఓకే అదే అదే చూపిద్దు కానీ ఆ వేరియేషన్ నువ్వు నేను తెలుసుకుందాం, సరేనా?
ఆ చూపి చూపిస్తాను నేను ఖచ్చితంగా. తెలుసుకుందాం. రేపు మీకు ఫోన్ చేస్తాను, మీరు రెడీ?
రేపు చూసేసి ఫోన్ చేయి.
రేపు నేను వినేసి పూర్తిగా మనం డేట్ మాట్లాడుకుందాం. ప్రజల పక్షంలో, పెద్దల పక్షంలో మీ బోధల మీద మీ బోధల మీద మనం చర్చ వేదిక చేద్దాం.
Okay, you are always welcome, you are always welcome.
ఇంకా ఒక చిన్న సలహా ఏంటంటే, వచ్చే ముందు శ్రీనివాసాన్ని తీసుకుని రండి అన్న. అన్న మీ పక్కన ఉంటే నేను చూడాలి, మీ ఇద్దరు కలిసి మాట్లాడాలి, మీతో మనం డిస్కషన్ చేద్దాం.
ఎవ్వరు మాట్లాడరు, మన ఇద్దరే మాట్లాడతాం
పోనీ మన ఇద్దరం మాట్లాడదాం, పక్కన పెట్టుకుంటే అన్ని.
అంతే. అది ఎవరైనా ఉన్నా అందరూ శ్రోతలే, ఎవరినే పెట్టను.
శ్రోత సరే, నా సైడ్ వచ్చిన వాళ్ళు నా సైడ్ వస్తారు,
ఇప్పుడు అప్పుడంటే లో అప్పుడంటే లోకరక్షకుడు కృష్ణుడా క్రీస్తులో నేను పక్కన కూర్చోబెట్టుకున్నాను, రెఫరెన్స్లు అందిస్తావని. ఇప్పుడు అది కూడా చేయను.
అందించే కదండి అప్పుడు అప్పుడు చక్కగా
అవును, ఇప్పుడు అది కూడా చేయను. ఇంకా డైరెక్ట్ అటాక్లే మన ఇద్దరికి మనిషిలో. ఏదన్నా ఓపెన్
అలాగే డైరెక్ట్ అలాగే అలాగే అలాగే.
విత్ లవ్.
లవ్ ఉంది నాకు, లవ్ ఉంది కాబట్టి అన్న ఒకటి గుర్తుపెట్టుకో, నేను ఇది వీడియోలో ఉంది కాబట్టి నేను చెప్పట్లేదు, నిన్నే కాదు ప్రపంచంలో మన క్రైస్తవులుగా అందరిని ప్రేమించాలి.
అందుకే
ఆ ప్రేమ ఉంది కాబట్టి ఈ రోజుకి ఇప్పుడు ఇలా జూమ్ కాల్ వచ్చి మాట్లాడుకుంటున్నాం. మన మన ఫైట్ ఎప్పుడు ఒకటే, మన క్రైస్తవులుగా మనం క్రైస్తవ విలువల్లో, బోధల్లో, మన ప్రభు యొక్క పక్షంలో మనం ఎప్పుడూ తప్పిపోకూడదు. దాని కొరకు మీరు నన్ను విమర్శించండి, మీరు నన్ను విమర్శించండి, నేను మిమ్మల్ని విమర్శిస్తాను.
అసలు అది జరగనే జరగదు. ఈరోజు వీడియో చూస్తే ఈరోజు వీడియో చూస్తే నీకు చాలా క్లారిటీ వస్తుంది. మొత్తం విన్న తర్వాత రేపు మాట్లాడుకుందాం, సరేనా? సరే, have a safe journey, God bless.
అలాగే అన్న, అలాగే అలాగే. రేపు రేపు ఒకవేళ నేను రేపు అన్న, రేపు సండే వర్షిప్ మన అంత హడావుడిగా ఉంటాం కాబట్టి, ఓ బా ఎల్లుండి కాదు, రేపు రాజమండ్రి మీ సండే వర్షిప్ ఉంది కదా, రేపు రాజమండ్రి మీ సండే వర్షిప్ జరుగుతుంది, నాదే సండే వర్షిప్ జరుగుతుంది.
ఎల్లుండి చెయ్యి.
వర్షిప్ అయిపోయిన తర్వాత మనం ఎక్కడ మీట్ అవుద్దని చెప్పండి.
నాకు మండపేట ఉన్న తర్వాత
మనపడి వచ్చమంటారా?
మండపేట వస్తే పన్నెండు అవుద్ది. మరి వచ్చేస్తానంటే వచ్చేయి, లేకపోతే ఏ సోమవారం సోమవారం పొద్దున కలువు.
వస్తాను, మనకి ఎలాగా నైట్ నేను సోమవారం చేస్తాను.
సోమవారం పొద్దున మాట్లాడదాం, పది అయ్యాక చెయ్యి, సరేనా?
ఓకే ఓకే అన్న, ఓకే, గుడ్ నైట్ అన్న.
God bless you. Next ఎవరింకా తమ్ముళ్ళు ఉన్నారు అందులో?
విన్నారు కదండి అందరూ కూడా, చాలా సంతోషకరమైనటువంటి విషయం, ఆనందకరమైనటువంటి విషయం. అయితే ఈ విషయం దేవుని యొక్క మహా ఉచితమైన కృపను బట్టి ఈ విధంగా జేమ్స్ అన్ని గారు కూడా లైవ్లోకి రావడం, అన్ని గారితో చర్చా వేదిక నియమ నిబంధనల గురించి మాట్లాడటం, పెద్దల సమక్షంలో ఈ చర్చా వేదికని మనం తీసుకువెళ్ళడం అనడం నాకు చాలా సంతోషం అనిపించింది. అయితే నేను ఎందుకు ఇంత సంతోషం అవుతున్నాను అని అంటే ఒక విషయం చెప్తాను మీకు. అంటే గతంలో జరిగినటువంటి విషయమే. అంటే అన్న వాళ్ళు ఇద్దరు కూడా ఎప్పుడూ కలవాలి, కానీ కొన్ని విభేదాలను బట్టి వాళ్ళు అట్లా దూరంగా ఉన్నారు. అయితే విషయం ఏంటి అని అంటే ఇప్పుడు కూడా వాళ్ళు ప్రేమపూర్వకంగానే కలుస్తారు చర్చా వేదిక ద్వారా. అయితే విషయం ఏంటి అంటే నీలరాజు అన్ని గారు లవ్ ఫీస్ట్ అనేటువంటి కార్యక్రమాలకు ఆ జేమ్స్ అనే వారి యొక్క డాటర్, ఆ కూతురు పుట్టినరోజుకి మరి వాళ్ళు వెళ్ళడం, ఆ విధంగా ఆ కార్యక్రమాలు తెలుసుకోవడం. అప్పుడు నీలరాజు అన్నయ్య ఒక మాట అడిగారు, ఏంటి అని అంటే, బ్రదర్ మీ ఇద్దరి చేత ఒక సువార్త మీటింగ్ పెట్టించాలనుకుంటున్నాను, క్రైస్తవ సమాజానికి మీరు ఇద్దరు కలిసి ఉన్నారని సఖ్యత భావాన్ని క్రైస్తవ సమాజానికి తెలియపరచాలి అని చెప్పేసి నీలరాజు అన్నయ్య గారు అన్నప్పుడు కొంచెం అప్పుడు సరే బ్రదర్ అని చెప్పేసి అన్నారు. అయితే తర్వాత కూడా అడిగినప్పుడు కొన్ని భేదాలు మళ్ళీ బట్టి అది ఆఫ్ చేయడం అనేది జరిగింది. పోనీ ఏదో విధంగా నీలరాజు అన్నయ్య గారు పెట్టే మీటింగ్లో మీరు ఇద్దరు కలుస్తారని భావించాను. ఇప్పుడు వరకు అయితే నేను ఆ ఆశ ఎదురు చూశాను. పోనీ దేవుని కృపను బట్టి ఏదో విధంగా ఈ చర్చా వేదిక ద్వారా మీ ఇద్దరు కూడా సఖ్యతను చాటి చెప్తున్నారు కాబట్టి సహోదరులు విరోధ భావం లేకుండా ఏకభావంతో ఏక తాత్పర్యంతో మీరు ఉంటారని ప్రేమపూర్వకంగా నేను సంతోషంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ప్రేమ దేవుని బిడ్డలారా, ఈ చర్చా వేదిక గురించి అందరూ కూడా ప్రార్థనలో పెట్టండి. ప్రేమపూర్వకంగా వారు చర్చా వేదిక ప్రేమపూర్వకంగా ఆ చర్చా వేదిక జరుగులాగున ప్రేమపూర్వకంగా వారిద్దరు కూడా మళ్ళీ ఒకటగులాగున మళ్ళీ అన్నతమ్ముళ్ళలాగా మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో ఎంత సంతోషంగా అయితే దేవుని పనిలో ఇరువురు కూడా వాడబడ్డారో అలా వాడబడులాగున వాళ్ళిద్దరి మధ్య ప్రేమ అనేది చిగురించాలని, మళ్ళీ అది పునరావృతం చెందాలని మీ అందరి ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. ఈ చర్చా వేదిక గురించి కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అన్నతమ్ములు ఇద్దరు కూడా చాలా చక్కగా మాట్లాడుకున్నారు. అలాగే ఎప్పుడు కూడా మాట్లాడుకోవాలి క్రైస్తవ సమాజంలో. దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ యొక్క చర్చ వేదిక ద్వారా ఒక మంచి సంతోషకరమైనటువంటి వాతావరణం క్రైస్తవ సమాజంలో నెలకొని ఉంటుందని మీ ఇద్దరి ద్వారా నేను భావిస్తున్నాను. అందరికీ కూడా వందనాలు హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను.